విద్యార్థులకు విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఎన్టీపీసీ టీటీఎస్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి క్యూఆర్ కోడ్ పుస్తకాలను బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై పాఠశాల విద్యలో నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టారు. విద్యార్థుల పఠనానికి మరింత ఉపయుక్తంగా చేయడం లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వ పర్యవేక్షణలో scan and learn unique learning experience అనే నినాదంతో ఈ క్యూఆర్ కోడ్ పుస్తకాలను అందుబాటులోకి తీసుకువచ్చారు. ప్రతి పాఠ్యాంశానికి అనుగుణంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే సంబంధిత ఆడియో, వీడియో శిక్షణ పాఠాలు పొందవచ్చని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ విద్యార్థులు సాంకేతికతను ఉపయోగించి మెరుగైన విద్యను పొందాలన్నారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే నాణ్యమైన విద్య ముఖ్యమని ఆయన పేర్కొన్నారు.
మీరందరూ కూడా నేను ఎవరిని? మీ బంధువుని. నన్ను ఈరోజు గెలిపించి మీరందరూ పోయి మీ ఇళ్ళలో చెప్తే మీ అమ్మ నాన్న మీ ఇంట్లో పెద్ద ఓటు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నాకు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా చేశారు కదా. ఎలక్షన్ల ముందు కూడా మనం కలిసినాం కదా, మీరందరూ పోయి ఇళ్ళలో చెప్పారు కదా, దానికి మీకు ధన్యవాదాలు. బాగా చదువుకోవాలి, ఇష్టపడి చదువుకోవాలి. చదువు ఎట్లా వస్తుంది? ఇష్టపడి చదువుకుంటే వస్తుంది. బాగా కష్టపడి చదివినామంటే కష్టంతో చదువు రాదు, సగం మైండే ఉంటుంది. ఇష్టపడి చదువుకోవాలి, కష్టపడి క్రీడలు రాణించాలి. కష్టపడితే క్రీడలు రాణించాలి. మంచి చదువుకొని దేశంలో మన తల్లిదండ్రులకి, మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి గర్వపడే విధంగా మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నా. ఇది మంచి స్కూల్, ప్రభుత్వ స్కూల్ అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో మన ప్రాంతంలో ఇటు సింగరేణి, ఎన్టీపీసీ సంగతి ఇంకా తెలియాల సంగతి చెప్తా నేను. తర్వాత నేను ప్రత్యేకమైన దృష్టి పెట్టి అధికారులు అందరం కూడా ఈ ప్రాంతంలో ఉన్న మంచి అన్ని ప్రభుత్వ స్కూళ్ళను అద్భుతంగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం, చేసి చూపిస్తాం. ప్రభుత్వ స్కూల్ అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో మన ప్రాంతంలో ఇటు సింగరేణి, ఎన్టీపీసీ సంగతి ఇంకా తెలియాల సంగతి చెప్తా నేను. తర్వాత నేను ప్రత్యేకమైన దృష్టి పెట్టి అధికారులు అందరం కూడా ఈ ప్రాంతంలో ఉన్న మంచి అన్ని ప్రభుత్వ స్కూళ్ళను అద్భుతంగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం, చేసి చూపిస్తాం. అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతాయి, కానీ దాంట్లో మీరు అందరు చదువుకోవాలి.
మీ బంధువుల వాళ్ళకు కూడా చెప్పండి, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతూ ఉంటారు, వాళ్ళకు కూడా చెప్పండి, ప్రైవేట్ స్కూల్ వద్దు, ప్రభుత్వ స్కూల్ ముద్దు, బ్రహ్మాండమైన చదువు ఉంది, టీచర్లు బాగా చెప్తా ఉన్నారు, ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటా ఉంది, యూనిఫాము, మధ్యాహ్న భోజనం, హాస్టల్స్, చదువుకోవడానికి పుస్తకాలు, అన్ని క్రీడలు అన్నిట్లో కూడా ప్రభుత్వ స్కూళ్ళు ముందుకెళ్తా ఉన్నాయి. ఇవాళ క్రీడా ఉపాధి ఒక పాఠకం కూడా పెడతా ఉన్నాం, క్రీడల్లో కూడా రాణించే కార్యక్రమానికి. అదే మాదిరిగా స్కిల్ డెవలప్మెంట్ ఈ వయసు నుంచే పెట్టాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలా నిర్ణయం తీసుకున్నారు. మీరు పదో తరగతి వచ్చే వరకు, మీరు గర్ల్ అప్గ్రేడ్ అయ్యే వరకు మీరు స్వతహాగా మీ సొంతగా మీ చదువుతో పాటు టెక్నికల్ సబ్జెక్ట్ కూడా ఇస్తూ సైమంటేనియస్గా, అంటే మీ చదువుతో పాటు మీరు ఉద్యోగాల్లో స్వయంగా ఉపాధి నేర్చుకునే కార్యక్రమం చేసే స్కిల్ని, అదే మాదిరిగా IT, AI, AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది కూడా ఇప్పటి నుంచే నేర్పించి మీ భవిష్యత్తుకి బంగారు బాట వేసే కార్యక్రమం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం తీసుకుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఉపాధ్యాయులకు నా సూచన, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా ఆలోచన చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమానికి Singareni Collieries Company Limited C S R నిధుల ద్వారా ఈ కార్యక్రమంలో R G one G M D Lalit Kumar, Godavarikhani A C P Madatha Ramesh, Ramagundam M E O Jinka Mallesham, Palakurthi M E O Vimala, Antargaon M E O Ekambaram, Zilla Parishad ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి జయరాజ్, మాజీ కార్పొరేటర్లు మహాంకాళి స్వామి, కొలిపాక సుజాత, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, సోషల్ మీడియా నాయకులు తదితరులు పాల్గొన్నారు.